Hi friends, ఎలా ఉన్నారు? అందంగా ఉండడానికి వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన పని లేదండి. 5 రూపాయల ఫెయిర్ అండ్ లవ్లీ ఉంటే చాలు. అవునండి, మీరు విన్నది నిజమే. ఇందులో కొత్తేముంది అని అంటున్నారా? అవునండి, సంవత్సరాల తరబడి ఆ 5 రూపాయల ఫెయిర్ అండ్ లవ్లీ రాస్తే ఎంతమంది తెల్లగా అయ్యారో చెప్పండి. కానీ ఈనాటి వీడియోలో అదే 5 రూపాయల ఫెయిర్ అండ్ లవ్లీతో మీ ఫేస్ని అద్దంలా చందమామలా మెరిసిపోయే సూపర్ టిప్ ఒకటి చెబుతాను. ఇది మీరు ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. కానీ దీని రిజల్ట్ ఎన్ని వేలు పెట్టినా రాదు అన్నట్టు ఉంటుంది. అంటే వేలకు వేలు ఖర్చు పెట్టి గోల్డెన్ ఫేషియల్ అని రకరకాల ఫేషియల్స్ బ్యూటీ పార్లర్లో ఉన్నాయి కదా, అవి చేయించుకుంటే కూడా ఇంత గ్లో మీకు కనిపించదు. ఇన్స్టెంట్గా మీకు పార్టీలకు ఫంక్షన్లకు వెళ్లాలన్నా పార్లర్లకు వెళ్లే టైం లేకపోతే ఇదిగో ఈ ఒక్క చిన్న రెమెడీ ప్రిపేర్ చేసుకుని ఫేస్కి అప్లై చేసుకోండి. 10 అంటే 10 నిమిషాల్లో మీ ఫేస్ గోల్డెన్ ఫేషియల్ చేయించుకున్నంత గ్లో వచ్చేస్తుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది ఈ రెమెడీ. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఎలా అప్లై చేయాలో, వాటికి ఏమేం కావాలో అనే డీటెయిల్స్ ఈనాటి వీడియోలో చూద్దాం. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. ఇక టాపిక్లోకి అయితే వెళదాం. ముఖంలో మొటిమలు మరియు మచ్చలు వంటివి అసౌకర్యాన్ని కలిగించి చాలా మందిలో విశ్వాసాన్ని తగ్గిస్తుంది. ముఖంలో ఇటువంటి నల్ల మచ్చలు ఏర్పడడానికి కారణం రకరకాల క్రీములు, సౌందర్య ఉత్పత్తులు వాడడం వల్ల నల్ల మచ్చలు పెరిగిపోతాయి. ముఖంపై ఉన్న బ్లాక్ హెడ్స్ ని పిగ్మెంటేషన్ అంటారు. వడదెబ్బ, ఎండలో ఎక్కువగా తిరగడం వల్ల, హార్మోన్ల సమస్యల వల్ల తరచుగా చర్మం రంగులో మార్పులొస్తాయి. మొదటగా మన స్కిన్ ని మనం కాపాడుకోవడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? హోమ్ రెమెడీస్ కనుక ఫేస్ కి అప్లై చేస్తూ ఉంటే చాలా గ్లోగా ఉంటుంది మీ స్కిన్. అంత తొందరగా వృద్ధాప్య ఛాయలు కూడా రావు. మీలో కొంతమంది మంచి ఆహారం తీసుకుంటూ కూడా చాలా పెద్దవాళ్లలా కనిపిస్తూ ఉంటారు. కారణం ఇదిగో, అందంగా ఉండడానికి వాళ్ళు కెమికల్స్ వాడుతూ ఉంటారు. కానీ ఆరోగ్యంగా ఉండడానికి మంచి ఆహారం తీసుకుంటూ ఉంటారు. ఈ కెమికల్ కి ఆరోగ్యవంతమైన ఫుడ్ కి అస్సలు సెట్ అవ్వదు. కాబట్టి మీరు ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకుంటే గనక స్కిన్ కి కూడా మీరు నేచురల్ ప్రొడక్ట్లనే వాడాలి. ఎటువంటి కెమికల్ లేకుండా ఉండేవి చూసుకుని. నేచురల్ ఇంగ్రీడియంట్స్ ఎప్పుడూ కూడా మన స్కిన్ కి హాని చేయవు. అలాగే మన స్కిన్ ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి అంటే తగినంత వాటర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. స్కిన్ డల్లగా అయిపోయి వృద్ధాప్య ఛాయలు తొందరగా వచ్చి ముడతలు పడిపోతూ ఉంటాయి కదా, వాళ్ళకి డీహైడ్రేట్ సమస్య ఉంది అంటే బాడీలో తగినంత నీరు లేదని అర్థం.
అందుకని వాటర్ సరిపడా తాగితే మీ స్కిన్ కూడా ఆరోగ్యంగా అందంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఫేర్ అండ్ లవ్లీ ప్యాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఒక బౌల్ తీసుకోండి. అందులో ఫేర్ అండ్ లవ్లీ కొద్దిగా వేసుకోండి. ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఫేర్ అండ్ లవ్లీ మనందరికీ తెలుసు కదా, నల్లటి మచ్చలు తొలగించడానికి, చర్మం రంగు మార్చడానికి, సూర్యకిరణాల నుంచి రక్షణ అందించడానికి బాగా ఉపయోగపడుతుందని చాలా అడ్వర్టైజ్మెంట్లు చూసాం కదా. ఇది చాలా మందికి మంచి రిజల్టే ఇచ్చింది కాబట్టి ఈనాటి రెమెడీలో దీన్ని మనం వాడుతున్నాం. ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేయబోయేది నిమ్మరసం. ఒక అరచెక్క వరకు నిమ్మరసం పిండి రెండింటిని బాగా కలపండి. నిమ్మకాయలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండడం వల్ల చర్మకాంతికి మేలు చేస్తాయి మరియు మచ్చలను తగ్గించడానికి సహాయపడుతుంది. నిమ్మకాయలోని విటమిన్ సి వల్ల నల్ల మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ తగ్గుతుంది. అంతేకాకుండా చర్మపు రంగు కూడా మారుతుంది, మంచి గ్లో వస్తుంది. ప్రకాశవంతమైన చర్మానికి నిమ్మకాయ కూడా ఒక సీక్రెట్. నిమ్మకాయలోని యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మొటిమలతో సంబంధం ఉన్న ఎరుపు మరియు వాపును తగ్గించడానికి హెల్ప్ అవుతుంది. నిమ్మకాయలోని సిట్రిక్ యాసిడ్ సున్నితమైన ఎక్స్ఫోలియేటర్గా పనిచేస్తుంది. చనిపోయిన చర్మ కణాలను తొలగిస్తుంది. మృదువైన మరియు ప్రకాశవంతమైన చర్మాన్ని మీకు అందిస్తుంది. ఇలా ఈ రెండింటిని బాగా కలిపిన తర్వాత కొద్దిగా పచ్చిపాలు వేసుకుని మరొకసారి బాగా కలపండి. పచ్చిపాలు చర్మ సౌందర్యాన్ని పెంచడానికి, చర్మం మెరిసేలా చేయడానికి ఉపయోగపడతాయి. పచ్చిపాలలో ఉండే పోషకాలు చర్మాన్ని మృదువుగా, కాంతివంతంగా మార్చడంలో సహాయపడతాయి. పచ్చిపాలలో ఉండే కొవ్వులు చర్మాన్ని తేమగా ఉంచుతాయి, పొడిబారిన చర్మాన్ని తగ్గిస్తాయి. పచ్చిపాలలో లాక్టిక్ యాసిడ్ ఉంటుంది. ఇది చర్మం పై పొరను తొలగించి చర్మాన్ని మృదువుగా మారుస్తుంది. పచ్చిపాలలో ఉండే విటమిన్లు, మినరల్స్ చర్మానికి పోషణ ఇచ్చి చర్మకాంతిని మెరుగుపరుస్తాయి. పచ్చిపాలలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాల వల్ల మొటిమలు, మచ్చలు తగ్గిపోతాయి. పచ్చిపాలను సహజ క్లెన్జర్గా కూడా వాడొచ్చు. ఇది చర్మంపై ఉన్న మురికిని, నూనెను తొలగిస్తుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక చిటికెడు వరకు మంచి పసుపు వేసుకోండి. అంటే ఆయుర్వేద షాపుల్లో దొరికే పసుపును వేసుకోండి. పసుపు చర్మకాంతిని మెరుగుపరచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. పసుపులోని కర్కుమిన్ అనే పదార్థం చర్మ రంగును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. నల్ల మచ్చలు, మెలనిన్ ఉత్పత్తిని తగ్గిస్తుంది. ఇంకా మొటిమలు, మంటను తగ్గించడానికి, చర్మాన్ని మృదువుగా చేయడానికి, చర్మంపై ఉండే ఏ విధమైన ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా తగ్గించడానికి పసుపు బాగా ఉపయోగపడుతుంది. పసుపులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు చర్మాన్ని శుభ్రంగా ఉంచుతాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలపాలి. మనం బాగా కలిపితేనే ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. కొంచెం గట్టిగా ఉందని పాలు గాని వాటర్ గాని వేసేయకండి. చెప్పిన క్వాంటిటీలోనే వేసి ఎక్కువగా కలపడం వల్ల ఇలా క్రీమ్ లాగా వస్తుంది. ఇప్పుడు ఈ క్రీమ్ని పక్కనుంచండి. మనం క్లెన్జర్ కూడా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మరొక బౌల్ తీసుకుని పచ్చిపాలు కొంచెం వేసుకోండి. ఈ పచ్చిపాలలో 5 నుంచి 6 చుక్కల వరకు నిమ్మరసం వేసి దీన్ని కూడా బాగా బీట్ చేయాలి. మామూలుగా కలిపి వదిలేయడం కాదు, పచ్చి పాలను నిమ్మరసాన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇది కూడా క్రీమ్ లాగా వస్తుంది. అప్పటి వరకు దీన్ని బీట్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ రెండింటిని ఫేస్ కి ఎలా అప్లై చేయాలో చూద్దాం. ముందుగా మీ ఫేస్ ని శుభ్రంగా వాష్ చేసుకుని పొడి బట్టతో క్లీన్ గా తుడుచుకుని అప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న క్లెన్జర్ ఉంది కదా, దాన్ని చిన్న కాటన్ సహాయంతో ఫేస్ అంతా అప్లై చేయండి. ఇది ఎంత అద్భుతంగా మీ ఫేస్ ని క్లీన్ చేస్తుంది అంటే మురికి ఎక్కడెక్కడ దాక్కున్నా అంతా బయటికి లాగేస్తుంది. స్కిన్ లో ఉండే స్వేద గ్రంథులు చక్కగా ఓపెన్ అవుతాయి. డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. సున్నితంగా మసాజ్ అయితే చేసుకోండి. దీనివల్ల డెడ్ సెల్స్ అన్నీ కూడా పోతాయి. ఇలా 2 నుంచి 3 నిమిషాల పాటు సున్నితంగా మసాజ్ చేసుకుని టిష్యూతో గానీ లేదా కాటన్ క్లాత్తో గానీ శుభ్రంగా తుడిచేయండి. చూడండి, మీ ఫేస్ ఎంత క్లీన్ అయిపోయిందో. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న fair and lovely face pack ని అప్లై చేద్దాం. చిన్న బ్రష్ గానీ లేదా మీ చేత్తో గానీ ఫేస్ అంతటికి దీన్ని అప్లై చేసేయండి. అప్లై చేసిన తర్వాత మసాజ్ అయితే చేయొద్దు. జస్ట్ మీరు రెండు వేళ్లతో సెట్ చేస్తున్నట్టుగా చిన్న చిన్నగా ట్యాప్ చేసుకుంటూ ఉండండి. ఇలా ట్యాప్ చేసి ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు అలా వదిలేయండి. కొద్దిగా ఆరుతుంది, అంటే తేమగా ఉంటుంది. అలాంటప్పుడు చిన్నగా మసాజ్ చేసుకోండి. నిజానికి ఇప్పుడు మసాజ్ అవసరం లేదు, మనం ఇదివరకే చేసుకున్నాం కాబట్టి. అయితే మనం ఫేర్ అండ్ లవ్లీతో చేస్తున్నాం కాబట్టి ఇన్స్టెంట్ గ్లో కావాలి కాబట్టి లైట్గా మసాజ్ అయితే చేసుకోవాలి. దీని ద్వారా బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఆ తర్వాత 2 నుంచి 3 నిమిషాల పాటు అలా వదిలేసి పూర్తిగా ఆరిపోయిన తర్వాత వెట్ టిష్యూతో గాని వెట్ క్లాత్తో గాని పూర్తిగా రిమూవ్ చేస్తే చూడండి, మీరు దీన్ని అప్లై చేయకముందు చేసిన తర్వాత ఎంత బ్యూటిఫుల్ గా మీ స్కిన్ కనిపిస్తోందో. నిజంగా గోల్డెన్ ఫేషియల్ చేయించుకున్నట్టే ఉంది కదా, అంతకంటే ఇంకా బాగుంది. ఇక మీరు కాజల్ వేసుకుని హెయిర్ స్టైల్ వేసుకుని అలా పార్టీకి వెళ్ళిపోవడమే. ఫేస్ అంత గ్లోగా చాలా అట్రాక్టివ్గా తయారవుతుంది ఈ చిన్న రెమెడీతో. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేని ఈ రెమెడీని తప్పకుండా మీరు ప్రిపేర్ చేసుకోండి. మరి ఈ రెమెడీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.